ఈరోజు తణుకుపట్నంలో సంత మార్కెట్లో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తుంటే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో ఈసారి వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వస్తుందని అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ వారందరూ కూడా చెప్పడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుని ప్రజలందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి మరొక వారం రోజుల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. వారిలో ఐదు సంవత్సరాలుగా భయభ్రాంతులకు గురి చేసి ఎవరిని మాట్లాడనివ్వకుండా, ఎవరిని బయటకు రానివ్వకుండా అక్రమ కేసులు బనాయిస్తే ఎవరైనా మాట్లాడితే వారి మీద అక్రమ కేసులు బనాయించి లేకపోతే దాడులు చేసి ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి తమ గుప్పిట్లో పెట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా చెంపపెట్టుగా ఈరోజు ప్రజలందరూ కూడా సమాధానం చెప్పబోతున్నారు. వారందరూ కూడా ఇప్పుడు మరొక నాలుగు రోజుల్లో ఈ రోజు ఉన్నటువంటి ప్రజల నుంచి వచ్చి వస్తున్నటువంటి స్పందన రాబోయే వారం రోజుల్లో సునామీ సునామీ మాదిరిగా మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టడం ఖాయం. ఈరోజు ప్రజలందరూ కూడా అంత పెద్ద ఎత్తున వారందరూ కూడా స్వాగతం పలుకుతూ తెలియజేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇచ్చినటువంటి పథకాల్ని పథకాల పట్ల వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది అని వారందరూ కూడా ముక్తకంఠంతో స్వాగతిస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఎక్కడికి వెళ్ళినా అటువంటి స్పందన కనిపిస్తుంది. తప్పనిసరిగా ఈ వారం రోజులు కూడా ఈ ప్రచారాన్ని మరింత వృద్ధంగా అన్ని గ్రామాలకు తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతం చేసి ఈరోజు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులుగా ఉన్నటువంటి నాకు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిని కూడా గెలిపించుకునే విధంగా ఈ రోజు ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.